చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం దేవళంపేటలో కొలువైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాల భాగంగా చుట్టుపక్కల గ్రామాల నుండి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారని ఆలయ కమిటీ నిర్వాహకులు ఆనందం వ్యక్తం చేశారు. బ్రహ్మోత్సవాల్లో నాలుగవ రోజున ఈరోజు స్వామివారికి సింహవాహనంపై గ్రామ పురవీధుల్లో ఊరేగింపు కార్యక్రమం చేపట్టినట్లు వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో చుట్టుపక్కల గ్రామాల నుండి హాజరైన భక్తులు ఉత్సాహంగా మేళ తాళాల మధ్య చెక్క భజనలతో అలరిస్తూ గ్రామ పురవీధుల్లో స్వామివారిని ఘనంగా ఊరేగించినట్లు ఆలయ కమిటీ నిర్వాహకులు ఆనందం వ్యక్తం చేశారు. ఆ దృశ్యాలేంటో చూద్దాం పదండి.